ఏలూరు జిల్లా ఏలూరు నగరంలో మానవతా స్వచ్ఛంద సంస్థ ఆధ్వర్యంలో ఎన్టీఆర్ జిల్లాలో నెలకొన్న వరద ప్రభావ బాధితులకు పంతొమ్మిది వందల ఆహార పొట్లాలను ఏలూరు నుంచి లారీలో తరలించారు. ఈ సందర్భంగా మానవత ఏలూరు అధ్యక్షులు దేవినేని భాస్కరరావు మాట్లాడుతూ మానవతా స్వచ్ఛంద సంస్థ తరపున ఈ రోజు ఎన్టీఆర్ జిల్లాలోని వరద బాధితులకు ఆహార పొట్లాలను పంపిస్తున్నామని తెలిపారు. ప్రభుత్వ అధికారుల సహాయ సహకారాలతో పంపిణీ చేస్తున్నామన్నారు. ప్రకృతిలో ఏ విపత్తు వచ్చినా ఆదుకునేందుకు మానవత ముందు నిలుస్తుందని, ఎటువంటి సేవా కార్యక్రమాలైనా చేసేందుకు సిద్ధంగా ఉంటామన్నారు. మానవత ఏలూరు మండలం చైర్మన్ అడుసుమల్లి నిర్మల మాట్లాడుతూ సేవా కార్యక్రమంలో మానేపల్లి సత్యనారాయణ, సునీత దంపతులు ఈరోజు పంపిణీ చేసేందుకు ఆహార పొట్లాలను సిద్ధం చేశారని తెలిపారు. ఈ కార్యక్రమంలో మానవత ఏలూరు ప్రెసిడెంట్ కోడూరు కనకదుర్గ, ఉండవల్లి అనుష, మానవత స్వచ్ఛంద సంస్థ వారు పలువురు సభ్యులు పాల్గొన్నారు.
ఎంఎస్ఎన్ గారు మీరు వాయిస్ చాలే చాలే చాలే
ఏం పర్లేదు, పట్టుకుంటా.
దొరికారు, బరువు ఉంటుంది.
పట్టుకున్నాను. జై మానవత, జై జై మానవత, జై మానవత.
జై మానవత, జై మానవత. Okay, thank you thank you thank you.
చెప్పకూడదు, రాజకీయాలు ఎత్తకూడదు.
Okay, నా పేరు దేవినేని భాస్కర్రావు అండి. నేను మానవతా ఉమ్మడి పశ్చిమ గోదావరి జిల్లాకి అధ్యక్షుడిగా ఉంటున్నాను. ప్లస్ సీనియర్ సిటిజన్స్లో కూడా మూడు సంవత్సరాల సెక్రటరీగా చేస్తున్నాను. లయన్స్ క్లబ్లో కూడా యాక్టివ్గా ఉంటాము. సమాజ సేవ ధ్యేయంగా మేము ప్రయత్నిస్తున్నాను. నేను బేసికల్లీ మాజీ సైనికుడిని, సెవెంటీ వన్ వార్ వెటర్ని. సో ఈరోజు ఇక్కడ మనము విజయవాడలో జరిగినటువంటి ప్రళయాన్ని దృష్టిలో పెట్టుకుని మేమంతా చాలా బాధపడి మన వంతు సహాయం చేయాలని మానవతా ద్వారా మా ఎంఎస్ఎన్ అంటామండి ఇన్ని షార్ట్కట్లో మేము ముద్దుగా, వారి పేరు మానేపల్లి సత్యనారాయణ గారు. వారు ఎక్కడ సమాజంలో అవసరం ఉంటే అక్కడ నేనున్నానని వాలిపోతూ ఉంటారు. మాకందరికీ కూడా రిపీటెడ్గా చెప్తారు, భాస్కరరావు గారు ఏదైనా అవసరం ఉంటే మాకు చెప్పండి, తప్పకుండా నేను చేస్తాను సమాజం గురించి అని చెప్తారండి. ఇది ఈరోజు ఎంఎస్ఎన్ గారు ఒక వెయ్యి మందికి మనకి అటుకులతోటి పులిహార, అలాగే పులుసు పిండి తయారు చేసి ఒక వెయ్యి వాటర్ బాటిల్స్, వెయ్యి మందికి సరిపడా టిఫిన్లు, వెయ్యి వాటర్ బాటిల్స్ ఇవన్నీ కూడా ప్యాక్ చేసి మేము విజయవాడకు పంపించడం కోసం గౌరవ జాయింట్ సెక్రటరీ గారిని అప్పుడు జాయింట్ కలెక్టర్ గారిని అప్రోచ్ అయితే వారు యాక్సెప్ట్ చేశారు. దాని నిమిత్తం మేమందరం ఇక్కడికి వచ్చి ఇది హ్యాండ్ ఓవర్ చేయడానికి వచ్చాము. ఈ విధంగా మానవత అనేది మీకు అందరికీ తెలిసిందే. సమాజంలో ఎక్కడ అవసరం ఉన్నా మేము అక్కడ మానవత మేమున్నామని చెప్పేసి వెళ్తూ ఉంటాము. అదేవిధంగా మేము మొత్తం స్టేట్ వైడ్గా కూడా దీని నిమిత్తము మనం ఏమన్నా కంట్రిబ్యూట్ చేస్తే బాగుంటుంది మానవత ఈ విపత్తుకి అని చెప్పేసి మేము మా హైయర్ అథారిటీస్ తోటి మాట్లాడుతున్నాము. దీని గురించి కూడా మనకు ఇండివిజువల్గా కాకుండా ఎవరికి వాళ్ళు మొత్తం స్టేట్ అంతా ఉన్న నూట ఇరవై మండలాల్లో ఈ ఆర్గనైజేషన్ ఉన్న వల్ల నూట ఇరవై మండలాల నుంచి కూడా ఇందులో ఇన్వాల్వ్ చేసి మనము ప్రభుత్వానికి సహాయంగా ఉండాలి అని చెప్పేసి సీఎం రిలీఫ్ ఫండ్కి పంపించాలని చెప్పేసి అనుకుంటున్నామండి. Thank you very much.
జిల్లా పరిషత్తులో సూపరింటెండెంట్గా చేసి రిటైర్ అయ్యి పదేళ్లుగా మానవతలో చేస్తున్నాం. ఉత్తమ సమాజ నిర్మాణమే ధ్యేయంగా ఈ మానవత ఏర్పడిందండి. సిహెచ్ రామచంద్రారెడ్డి గారు జూనియర్ కాలేజీ ప్రిన్సిపల్గా చేస్తూ ఇది పెట్టారు. మానవుల్లో సమాజంలో ఉత్తమ సమాజం ఏర్పడాలి, అభాగ్యులు గార్చే పది కన్నీటి బొట్టులో ఒక్క నీటి బొట్టున తొడగలైతే అదే మానవత్వం అన్న ఉద్దేశంతో మేము ఏలూరులో ఫస్ట్ ర్యాంక్లో ఏలూరు ఇంచుమించు రెండు మూడు స్థానాల్లోనే ఉంటుందండి ఎవరి ఇయరు. అందరినీ సభ్యులుగా చేసి అనేక కార్యక్రమాలు చేపడుతున్నాం. ఈరోజు టీవీలో చూసి మన సీఎం చంద్రబాబు నాయుడు గారు చేసే ఆయన కష్టాన్ని చూసి స్పందించి వాళ్ళందరూ నీళ్లలో కొట్టుకుపోతుంటుంటే మాకు హృదయ బాగా బాధాకరమైన విషయం. అందులో మొత్తం లేడీస్ అందరూ కలిపి మానవతా మెంబర్స్ మొత్తం ఏలూరు వాళ్ళందరూ కలిసి మాకు వాళ్ళ దగ్గర నుంచి బట్టలు అవి కూడా వసూలు చేస్తున్నాం. దీంట్లో మన మానేపల్లి సత్యనారాయణ గారు, సునీత అనే దంపతులు ఇద్దరు వైస్ చైర్మన్ గానే ఉంటున్నారండి. నేను చైర్పర్సన్గా మానవతలో చేస్తున్నాను. వీళ్ళందరినీ గ్యాదర్ చేసి మనం ఏదో ఒక కార్యక్రమం చేయాలని తలంచి ఆయన స్పాన్సర్ చేయగా మేమందరం సేవకులుగా దాంట్లో పాల్గొని ఈ విధంగా చేస్తున్నామండి. స్టేట్ వైడ్గా మా జిల్లా చైర్మన్ అధ్యక్షులు వారు చెప్పినట్టుగా ఫండ్ వసూలు చేసి సీఎం రిలీఫ్ ఫండ్కి తప్పనిసరిగా ఇస్తాం. అట్లాగే బట్టలు కూడా కలెక్ట్ చేస్తున్నామండి. సామాన్య సరుకులు కూడా నెక్స్ట్ స్టెప్గా అది పంపుతాం. ఈరోజు పదకొండు వందల అరవై ఫుడ్ ప్యాక్ చేసి ఇస్తున్నామండి. ఈ అవకాశం మాకు కల్పించినందుకు ధన్యవాదాలు సీఎం గారికి.